ఈ ఆవు పెయ్య అయితే నెల రోజులైంది ఈయన తల్లి దగ్గరికి పోతుంది. నేను వీడియో తీస్తుంటే తల్లి దగ్గరికి పోతుంది. ఈ ఆవు పెయ్య అయితే ఇప్పుడు నెల రోజులు ఈయన తల్లి ఆవు అయితే అలా ఉంది. తల్లి ఆవు కూడా పక్కనే ఉంది. ఈ ఆవు పెయ్య అనేది నేనైతే ఇంకా తీసుకొని నేనైతే తీసుకుంటున్నాను ఈ ఆవు పెయ్య. మరి ఆవు పెయ్య ఇప్పుడైతే తీసుకోను, ఎందుకంటే ఇంకా రెండు మూడు నెలలు నాలుగు నెలలు ఉన్న తర్వాత తీసుకుంటా. అంటే లక్ష్మయ్య గారిది ఈ ఆవు వచ్చేసి, ఈ ఆవు పెయ్య కూడా. మరి నేను ఇప్పుడు తీసుకుంటే తల్లికి దూరం అవుద్ది కదా. అంటే నేను తీసుకున్నా కానీ ఈ ఆవులలో అనేదే ఉంచుతాను మేపటానికి, ఎందుకంటే ఒకటే కదా మన దగ్గర. నేనైతే కొనబోతున్నా ఈ ఆవు పెయ్య. ఈ ఆవు దూడ వచ్చేసి, ఈ ఆవు దూడ ఆవు పెయ్య అది వచ్చేసి. మరి ఈ ఆవు పెయ్యకి మనం తీసుకున్న తర్వాత ఏం పేరు పెట్టాలనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలపండి. ఈ ఆవు పెయ్యకి నెల రోజులే ఈ పుట్టి ఆవుకైతే. ఆవు పెయ్య వచ్చేసి ముద్దుగా బొద్దుగా బాగుంది కదా. నేనైతే నాకైతే ఇస్తామంటున్నారు లక్ష్మయ్య అయితే, నేనైతే కొన తీసుకుంటున్నాను. నేను తీసుకున్నా కానీ ఈ ఈ ఆవుల్లోనే ఉండేది ఈ ఆవు ఆవు పెయ్య. ఎందుకంటే మనకి ఈ ఆవులలో పోయి ఇంకా మేస్తది అడవికి పోయి. నేను తీసుకున్నా కానీ మన ఇంటికి మనకి ఇంకా ఒక్కలమే మేప మేపటం కుదరదు కాబట్టి, ఒక్క ఆవే కాబట్టి ఈ ఆవులలో ఉంచితే అదే మేస్తుంది. కాకపోతే తీసుకుంటా, కొనుక్కుంటా. దీనికి ఈ ఆవు దూడకి ఏ పేరు పెట్టాలనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ముద్దుగా బొద్దుగా ఉంది కదా. ఈ లక్ష్మయ్య వచ్చి మంచి ఆవులే మేపుతారు, అంటే నాటు ఆవులు. ఇవి వచ్చేసి మంచి సైజులో ఉన్నాయి, నాటు ఆవులే కానీ మంచి సైజులో ఉన్నాయి ఆవులు వచ్చేసి, బిగ్ సైజులో. మరి ఈ ఆవు పెయ్యకి మీరు ఏం పేరు పెట్టాలి, ఏం పేరు పెట్టాలనేది నాకు కామెంట్ బాక్స్లో అనేది కామెంట్ అయితే తెలపండి. నేను వీడియో తీస్తుంటే షార్ట్ షార్ట్గా తల్లి షార్ట్కి పోతుంది ఆవు వచ్చేసి, ఆవు పెయ్యి వచ్చేసి బుడ్డి దూడ. వన్ మంత్ అంటే ఈ ఆవు పెయ్యి అడవిలోనే ఈనింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అడవిలోనే ఈనింది.
మారిపోలేదు కట్టే.